నెల్లూరు సిటీ జెండా వీధి క్రాస్ రోడ్ గరసి వీధి నందు గత కొన్ని రోజులుగా వర్షాల వల్ల ట్రాన్స్ఫార్మర్ల వల్ల పొగలు స్థాపించడంతో స్థానికులు ఇబ్బంది పడడంతో అక్కడ స్థానికులు జనసేన పార్టీ 47వ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ గారికి తెలపడంతో అతను వెంటనే కరెంట్ ఆఫీస్ కి వెళ్లి ఏఈ నసురుల్లాకి తెలపడంతో అతను వెంటనే వారి సిబ్బందితో విచ్చేసి పాత ట్రాన్స్ఫార్మర్ తీసేసి వేరే ట్రాన్స్ఫార్మర్ పెట్టడంతో అక్కడ స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. అక్కడ స్థానికులు శ్రీమంతుల కిషోర్ కి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం శ్రీమంతుల కిషోర్ మీడియాతో మాట్లాడుతూ మొట్టమొదట మన ఏఈ గారు ఎస్కే నసూరుల్లాకి మరియు వారి సిబ్బందికి శ్రీమంతుల కిషోర్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైతన్య, షాకీర్, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొనడం జరిగింది. అనంతరం శ్రీమంతుల కిషోర్ మరియు స్థానికులు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నేను ఉదయాన్నే 47 డివిజన్కి విజిట్కి వస్తానండి. ఈడ కరెంటు అప్ అండ్ డౌన్ అవుతుందనేసి స్థానికులు చెప్పారు. సరే, స్థానికులు చెప్పగానే నసరుల్లా సార్, ఏఈ సార్ కోటమిట్ట సార్కి కలిసి సమస్య వివరించాను. సార్ వచ్చి వెంటనే స్పందించి వాళ్ళ సిబ్బంది పురమాయించారు. వాళ్ళు వచ్చి లైన్ మ్యాను, వాళ్ళ పేర్లండి, పనిచేసే వాళ్ళ పేర్లు, వాళ్ళు కరెంట్ ఎక్కి పనిచేస్తున్న ప్రాణాలు తెగించి లైన్ మ్యాన్ ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారని వాళ్ళ పేర్లు Sabeer line man, Seenu line man అన్న, వెంకటేశ్వర అన్న line man, Kumar line man, Abul Bakkar line man, Kishore అన్న line man, Brahmam line man, Raju Rajanna line man. వీళ్ళందరూ ప్రాణాలు తెగించి ఏడ ఉన్న సమస్య అన్న ఇట్లా లైను లో వోల్టేజ్ వస్తుంది అంటే చాలు వెంటనే స్పందించి ఆడ వెంటనే ఒక 2 రోజులు 3 రోజులు గ్యాప్ ఇచ్చి మా పనులు చేస్తున్నారు. వీళ్ళు ప్రాణాలు తెగించి చేస్తున్నారు కాబట్టి ప్రజలు వీళ్ళని గౌరవించి వాళ్ళ అనుకూలంగా వాళ్ళకి స్పందించాలని కోరుకుంటున్నాను. అలాగే మా సిబ్బంది కూడా వెంటనే మా కంపెనీ నెంబర్ పిలంగానే ప్రతి విషయానికి మా కంపెనీ నెంబర్ స్పందించి వెంటనే వాళ్ళు ఎన్ని పనులున్నా ఆపుకొని నా కోసం పనిచేస్తున్నారయ్యా. వాళ్ళకి ఈ నాకు వీళ్ళు వార్డులో వాళ్ళు పని చెప్పిన దానికి లైన్ మ్యాన్ వాళ్ళకి, నసరుల్లా సార్కి ప్రతి పేరు పేరున నమస్కారం చెప్తున్నాను. ధన్యవాదాలు.
ఇలా మా ఇంట్లో లో వోల్టేజ్ వల్ల ఫ్రిడ్జ్, ఫ్యాన్, లైట్లు అన్నీ ఆగిపోతున్నాయి అప్పుడప్పుడు. అందువల్ల లైన్ మ్యాన్ వాళ్ళు చూడాలని చెప్పారు. ఇలా కిషోర్ అన్న వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇప్పుడు చూస్తున్నారండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చైతన్య. నేను 47 డివిజన్ నుంచి వస్తున్నాను. ఇది 62 బూత్. మేము కిషోర్ అన్న మా కూటమి ప్రభుత్వం అందరు కలిసి అన్నకి చుట్టుపక్కల వాళ్ళంతా కలిసి ట్రాన్స్ఫారం గురించి మాకు ఇంట్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళు చెప్పంగానే అన్న వెంటనే దాన్ని తీసుకునేసి గవర్నమెంట్ వాళ్ళని తీసుకొని కరెంటు సిబ్బందిని అందరినీ తీసుకొని అన్న వెంటనే స్పందించారు. వాళ్ళందరినీ కొంచెం గుర్తించి గవర్నమెంట్ వాళ్ళకు కూడా తగింది చేయాలని కోరుకుంటున్నాం. నమస్కారం.